నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఏరియల్ సర్వే కోసం రేణిగుంట వచ్చిన సీఎం జగన్, మంత్రులతో పాటు ఘన స్వాగతం పలికిన srikalahasti ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. chittoor జిల్లాలో నివర్ తుఫాను ప్రభావిత ప్రాంతాలను ఏరియల్ సర్వే చేసిన జగన్, వరద పరిస్థితులపై జిల్లా స్థాయి ఉన్నతాధికారులతో ప్రత్యేక సమీక్షా సమావేశం నిర్వహించిన సీఎం. ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే 130వ వర్ధంతి, పూలే ఆశయాలను నెమరవేసుకున్న srikalahasti ఎమ్మెల్యే. తుఫాను ప్రభావిత ప్రాంతాలపై srikalahasti పోలీసుల ప్రత్యేక నిఘా. సిఐ నాగార్జున రెడ్డి ఆధ్వర్యంలో స్వర్ణముఖి నది పరివాహక ప్రాంతం పరిశీలించిన పోలీసులు. చైర్మన్ వైవి సుబ్బారెడ్డి అధ్యక్షతన సమావేశమైన టీటీడీ పాలక మండలి విధానపరమైన పలు కీలక నిర్ణయాలు తీసుకున్న బోర్డు. నివర్ తుఫాన్ కారణంగా జరిగిన నష్టం అంచనా వేసేందుకు ముఖ్యమంత్రి జగన్ ఈరోజు జిల్లా పర్యటనకు విచ్చేశారు. రేణిగుంట విమానాశ్రయం చేరుకున్న సందర్భంగా ఆయనకు పలువురు స్వాగతం పలికారు. ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎమ్మెల్యేలు బియ్యపు మధుసూదన్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అధికారులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. తుఫాను కారణంగా జరిగిన నష్టాన్ని ముఖ్యమంత్రికి వివరించారు. ఈ సందర్భంగా srikalahasti ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ఆయనకు ప్రత్యేకంగా నియోజకవర్గంలో జరిగిన నష్టం వివరాలు అందించారు. srikalahasti పట్టణంలో ఈరోజు ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే 130వ వర్ధంతి కార్యక్రమం జరిగింది. జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటాన్ని ఏర్పాటు చేసి పూజలు చేశారు ఎమ్మెల్యే. భారతీయులంతా చదువుకోవాలని, ముఖ్యంగా మహిళలు విద్యావంతులు కావాలని ఆయన చేసిన ఉద్యమం ఫలితంగా ఈరోజు అందరూ చదువుకుంటున్నారని తెలిపారు. ఆయన సతీమణి కూడా మొదటి ఉపాధ్యాయురాలుగా పనిచేసి విద్యాభివృద్ధి కృషి చేశారని ప్రశంసించారు. ఆయన అడుగుజాడల్లో నడిచి అందరూ చదవాలని, విద్యావంతులు కావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘ నాయకులు విజయ్ కుమార్ రెడ్డి కూడా పాల్గొన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమం ఈరోజు srikalahasti పట్టణంలో జరిగింది. టీడీపీ ఆఫీసులో పట్టణ కమిటీ అధ్యక్షులు విజయ్ కుమార్ నాయుడు ఆధ్వర్యంలో నిర్వహించారు. జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. విద్య ద్వారానే అభివృద్ధి సాధ్యమవుతుందని గుర్తించిన ఆయన అందరూ చదువుకునేందుకు వీలుగా అవకాశం కల్పించాలని ఉద్యమం చేశారని నాయకులు తెలిపారు. అలాంటి మహనీయులను అందరూ ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఈ ప్రపంచంలో ఎవరైనా ఉండారంటే జ్యోతిరావు పూలే ఒకరే. ఆ రోజు అగ్రవర్ణాల వాళ్ళందరూ కూడా అన్ని రకాలుగా అన్ని అనుభవిస్తూ ఉంటే, పేదవాడు అణగారిపోతుంటే వాళ్ళు ఆర్థికంగా విద్యా విధంగా వాళ్ళు చదువుకుంటే గాని వాళ్ళు ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ వాళ్ళు ఎదగలేరనే ఉద్దేశంతో ఆ రోజు భావించి ఎంతో మందికి విద్యాబోధలు కల్పించి వాళ్ళని అన్ని రకాలుగా ముందుకు తీసుకొచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జ్యోతిరావు పూలే గారు.
నివర్ తుఫానుతో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా srikalahasti పోలీసులు అన్ని చర్యలు తీసుకుంటున్నారు. వన్ టౌన్ సీఐ నాగార్జున రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు ప్రత్యేక పోలీసు బృందం స్వర్ణముఖి నది పరివాహక ప్రాంతం పరిశీలించింది. నది వద్దకు ప్రజలు ఎవరూ రాకుండా అవగాహన కల్పించారు. నివర్ తుఫాను కారణంగా జిల్లాలో చెరువులు, జలాశయాలు నిండిపోయాయి. వాగులు, వంకలు పారుతున్నాయి. దీనివల్ల పలు సంఘటనలు జరిగాయి. వాగులు, వంకల్లో ఎవరూ గల్లంతు కాకుండా చూసేందుకు పోలీసులు చర్యలు చేపట్టారు. సీఐ నాగార్జున రెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక పోలీసు బృందం స్వర్ణముఖి నది పరిసర ప్రాంతాల్లో పర్యటించి ప్రజలకు సూచనలు చేశారు. తుఫాను తగ్గుముఖం పట్టడంతో చేపలు పట్టేందుకు, ఈత కొట్టేందుకు, బట్టలు ఉతకడానికి నది వద్దకు ఎవరూ రావద్దని ఆయన తెలియజేశారు. అవాంఛనీయ సంఘటనలు జరిగితే ప్రజలను రక్షించేందుకు ప్రత్యేక పోలీసు బృందం సిద్ధంగా ఉందని, అయితే అలాంటి అవకాశం రాకుండా చూడాలని ప్రజలను కోరారు సీఐ.
నివర్ తుఫాను వర్షా ప్రభావం ఎక్కువగా ఉంది. స్వర్ణముఖి రిజర్వ్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదన్న ఒక ఉద్దేశంతో Srikalahasti sub division officer Vishwanath గారి ఆధ్వర్యంలో AP state disaster response force అనే టీంను కూడా రావడం జరిగింది. దయచేసి మేము కోరుకుంటుంది ఏంటంటే ప్రజలందరూ కూడా ఈ తుఫాను నేపథ్యంలో అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ఎటువంటి దూర ప్రాంతాలకు ప్రయాణం చేయవద్దు. కొద్దిగా రివరు లోతట్టు తగ్గిందని చేపలకు వెళ్ళడం కానీ ఈతకు వెళ్ళడం కానీ దయచేసి ఇటువంటి చేయొద్దు.
నివర్ తుఫాను కారణంగా 3 రోజుల పాటు జలదిగ్బంధంలో ఉన్న ముళ్లపూడి గిరిజనులను ఆదుకునేందుకు పలువురు దాతలు ముందుకొచ్చారు. సిటిజన్స్ వెల్ఫేర్ ఫోరం ఆధ్వర్యంలో, సిపిఐ ఆధ్వర్యంలో సరుకుల పంపిణీ జరిగింది. నివర్ తుఫాను వల్ల srikalahasti మండలం నారాయణపురం పంచాయతీలో ముళ్లపూడి గిరిజన కాలనీ జలదిగ్బంధంలో చిక్కుకుంది. ఉరందూరు చెరువు నీరు కలుజు ద్వారా ఈదులు కాలువకు చేరుకుంది. అంతేకాకుండా వర్షపు నీరు కూడా కలవడంతో కాలనీకి ఇతర ప్రాంతాలకు సంబంధాలు తెగిపోయాయి. 3 రోజుల పాటు బయట ప్రపంచానికి దూరంగా ఉండడం జరిగింది. దీంతో ఇబ్బంది పడ్డ ప్రజలను ఆదుకునేందుకు సిటిజన్స్ వెల్ఫేర్ ఫోరం కార్యదర్శి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో సరుకులు పంపిణీ చేశారు. రెవెన్యూ సిబ్బంది, సచివాలయ సిబ్బంది ఆధ్వర్యంలో గిరిజనులకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు హనుమంతరావు, సాధన, నాగరాజు తదితరులు పాల్గొన్నారు. సిపిఐ స్థానిక కార్యదర్శి గురవయ్య ఆధ్వర్యంలో కూడా నిత్యావసర సరుకులను గిరిజనులకు పంపిణీ చేశారు. మల్లికార్జున, ధనుంజయ, ధర్మేంద్ర కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో ఈరోజు భక్తుల రద్దీ ఓ మోస్తరుగా ఉంది. తుఫాను కారణంగా గత 3 రోజులుగా ఆలయం బోసిపోయింది. ఈరోజు భక్తులు ఓ మోస్తరుగా ఆలయానికి విచ్చేశారు. శని త్రయోదశి కావడంతో శనీశ్వర స్వామికి ప్రత్యేక అభిషేకాలు చేయించారు భక్తులు. నివర్ తుఫాను కారణంగా గత 3 రోజులుగా బోసిపోయిన శ్రీకాళహస్తీశ్వరాలయం ఈరోజు భక్తులతో కొంతమేర కళకళ్లాడింది. శని త్రయోదశి కావడంతో ఎక్కువ మంది రాహుకేతు పూజలు, శనీశ్వర అభిషేకాలు చేయించుకునేందుకు విచ్చేశారు. ఉదయం శనీశ్వర స్వామికి జరిగిన అభిషేక సేవల్లో భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. నివర్ తుఫాను కారణంగా తమిళనాడు, పుదుచ్చేరి రాష్ట్రాల్లో భారీ నష్టం వాటిల్లింది. అంతేకాకుండా మన రాష్ట్రంలో పలు జిల్లాల్లో కూడా నష్టం ఏర్పడింది. దీంతో భక్తుల సంఖ్య ఆలయానికి గణనీయంగా తగ్గింది.
Srikalahasti పట్టణంలో ఈరోజు అఖిల భారత రైతు కూలీ సంఘం సమావేశం జరిగింది. ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి రమేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో నివర్ తుఫాన్ నష్టంపై చర్చించారు. వరి పంట మునిగిపోవడంతో రైతులు ఇబ్బందులు పడుతున్నారని, వేరుశనగ పంట పూర్తిగా నష్టపోయారని తెలిపారు. పంట నష్టం అంచనా కోసం రెవెన్యూ అధికారులు వెంటనే సర్వే చేపట్టి పరిహారం అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వర్షంతో నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఉదారంగా ఆదుకోవాలన్నారు. ఈ సమావేశంలో సురేష్, లోకనాథం, రామ్మూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నివార్ తుఫాన్ వచ్చి చాలా వరకు తూర్పు మండలాల్లో రైతులు చాలా తీవ్రంగా నష్టపోయారు. ఈ నివార్ తుఫాన్ వల్ల చాలా వరకు వరి, శనగ ఇవన్నీ కూడా ఈ వరదకి మునిగిపోయి అవన్నీ కూడా చాలా కుళ్ళిపోయి నాశనం అయిపోయింది. దీన్ని కూడా వెంటనే జిల్లా కలెక్టర్ కానీ ఉన్న రెవెన్యూ అధికారులు కానీ అందరూ కూడా కలిసి దీన్ని సర్వే చేసి వెంటనే దీన్ని ప్రభుత్వానికి తెలియపరిచి వాళ్ళకి వెంటనే బాధ్యులకి సహాయ చర్యలు చేపట్టాలని కూడా మేము ఐఎఫ్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఏర్పేడు మండలం శివగిరి కాలనీకి చెందిన 11 మంది సురక్షితంగా ఒడ్డుకు చేరారు. కందాడు పంచాయతీలో శివగిరి కాలనీకి చెందిన గిరిజనులు 11 మంది మామిడి తోటలో చిక్కుకుపోయారు. వీరిని కాపాడేందుకు స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి అధికారులు విశేష కృషి చేశారు. ఏర్పేడు మండలంలో కోనకాలు ఉధృతంగా పారుతుండటంతో శివగిరి కాలనీకి చెందిన గిరిజనులు వాగు అవతల చిక్కుకుపోయారు. వీరిలో ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు. వీరిని కాపాడేందుకు స్థానికులు ప్రయత్నించి విఫలమయ్యారు. తర్వాత సమాచారం అధికారులకు తెలిపారు. పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలికి చేరినా ప్రయోజనం లేకుండా పోయింది. శివగిరి కాలనీ సంఘటన గురించి తెలుసుకున్న ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి వెళ్లి పరిస్థితి పరిశీలించారు. డ్రోన్ కెమెరా ద్వారా వారికి ఆహారం అందించారు. ఆ తర్వాత ఎన్డీఆర్ఎఫ్ బృందాలను రప్పించారు. లైఫ్ బోట్ ద్వారా వారిని యువతల వైపుకు తీసుకురావడానికి ప్రయత్నించారు. అయితే ఇద్దరు సిబ్బంది వరద ఉధృతి కొట్టుకుపోయారు. వారిని స్థానికులు రక్షించారు. ఒకరు అస్వస్థతకు గురికాగా ఆయన్ను tirupati ఆసుపత్రికి తరలించారు. ఆ తర్వాత గిరిజనులను సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. ఈ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే స్వయంగా పర్యవేక్షించారు. అందరూ సురక్షితంగా ఒడ్డుకు చేరడంతో ఊపిరి పీల్చుకున్నారు. నివర్ తుఫాన్ ఊహించిన దానికంటే ఎక్కువ ప్రభావం చూపింది. ఈ తుఫాను ప్రభావంతో అటు తమిళనాడుతో పాటు ఇటు chittoor, నెల్లూరు జిల్లాలు చాలా ఇబ్బందులు పడ్డాయి. ఏకధాటిగా కురిసిన వర్షానికి తోడు వేగంగా వీచిన గాలులు ఆస్తి నష్టాలకు కారణమయ్యాయి. ఈ నేపథ్యంలో తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి ఏరియల్ సర్వే నిర్వహించారు. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ఏరియల్ సర్వే నిర్వహించడానికి సీఎం జగన్ ఈరోజు రేణిగుంట విమానాశ్రయంకు వచ్చారు. ఉదయం 8:30 తాడేపల్లి నుంచి బయలుదేరిన జగన్ 9:45 రేణిగుంట ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. కాసేపు విరామం తర్వాత అక్కడి నుంచి తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఏరియల్ సర్వే చేశారు. నివర్ తుఫాను సృష్టించిన అలజడులు ప్రత్యక్షంగా పరిశీలించారు. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల గగనతలంపై విహరించిన సీఎం నష్టాలపై వివరాలు సేకరించారు. స్వర్ణముఖి నది ఉధృతంగా ప్రవహిస్తున్న తీరు ప్రత్యక్షంగా పరిశీలించిన సీఎం chittoor జిల్లాలో వరద నష్టంపై గమనించారు. మల్లిమడుగు జలాశయం నుంచి నీరు విడుదల వల్ల గల్లంతైన రైతుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం పంట ముంపుకు గురైన ప్రాంతాలు గగనతలం నుంచి పరిశీలించిన సీఎం వివరాలపై అధికారులను ఆరా తీశారు. అనంతరం తిరిగి రేణిగుంట విమానాశ్రయం చేరుకుని అధికారులు ఏర్పాటు చేసిన ఫోటో గ్యాలరీ పరిశీలించారు. ఇటీవల వర్షాలకు దెబ్బతిన్న ప్రాంతాలను ఫోటోల్లో రూపొందించి సీఎం జగన్కు చూపెట్టారు జిల్లా ఉన్నతాధికారులు. అనంతరం అధికారులతో ప్రత్యేక సమీక్ష సమావేశం జరిపారు ఈ సమావేశానికి chittoor, నెల్లూరు, కడప జిల్లాలకు చెందిన జిల్లా స్థాయి ఉన్నతాధికారులు, రెవెన్యూ, ఇరిగేషన్ శాఖకు సంబంధించిన అధికారులు హాజరయ్యారు. ఈ మూడు జిల్లాలకు సంబంధించిన వరద నష్టంపై తొలుత ముఖ్యమంత్రి జగన్కు అధికారులు వివరించారు. అనంతరం వరద ముంపు ప్రభావిత ప్రాంతాలపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని, ప్రభుత్వం తరపున బాధితులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు సీఎం జగన్మోహన్ రెడ్డి. అనంతరం మధ్యాహ్నం 2:30 రేణిగుంట విమానాశ్రయం నుంచి తాడేపల్లికి బయలుదేరారు సీఎం జగన్. ఇటీవల సంభవించిన తుఫాను కారణంగా వాగులో గల్లంతైన ప్రసాద్ అనే యువకుడు మృత్యువాత పడ్డారు. ఈ నేపథ్యంలో మృతుని కుటుంబ సభ్యులను Srikalahasti MLA Biyyapu Madhusudan Reddy, Tirupati urban SP Ramesh Reddy పరామర్శించారు. నిన్న సాయంత్రం రేణిగుంట మండలం చేరుకున్న ఎమ్మెల్యే ఎస్పీతో పాటు నేరుగా కొండపల్లి గ్రామానికి వెళ్లారు. అనంతరం మృతుడు ప్రసాద్ కుటుంబం వద్దకు వెళ్లిన ఎమ్మెల్యే కుటుంబ సభ్యులకు భరోసా ఇచ్చారు. ప్రభుత్వం తరపున పెన్షన్ మంజూరు చేసిన పుస్తకాన్ని కుటుంబ సభ్యులకు అందించిన ఎమ్మెల్యే ప్రభుత్వం తరపున అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఇక tirupati అర్బన్ ఎస్పీ రమేష్ రెడ్డి తన దాతృత్వం మరోసారి చాటుకున్నారు. కొంత మొత్తాన్ని కుటుంబ సభ్యులకు అందించి ఆయన తమ ప్రగాఢ సానుభూతి తెలిపారు.
ఇక్కడ పోలీస్ శాఖ ఎస్పీ గారు, కలెక్టర్ గారు అందరూ కూడా నిన్న సాయశక్తులా కాపాడి ఇద్దరిని కాపాడినాం. ఒకరు కాళ్ళకి ఏర్లన్నీ తగిలి మొక్క రావటం వల్ల అక్కడనే ఇదవటం చాలా బాధాకరం. దొరుకుతాడని చాలా ట్రై చేసినాం. భగవంతుడు పైకి తీసుకొని పోవటం, అందరి కుటుంబం అంతా కూడా చాలా చిన్న పిల్లలు, చాలా బాధ పెడుతుంది. వైఎస్ఆర్ బీమా కింద 5 లక్షల రూపాయలు పెన్షన్ వేయటం, అదేవిధంగా ఈ కార్యక్రమం ముందుకు తీసుకొని పోతున్నాం. ఆ బిడ్డకు కూడా రాబోయే రోజుల్లో అడిగారు జాబ్ అన్నీ కూడా, అది కూడా ఖచ్చితంగా చూస్తాం.
chittoor జిల్లా గంగాధర నెల్లూరు మండల కేంద్రంలో కాట్రకోన సమీపంలో నీవా నదిలో ఓ వృద్ధుడు చిక్కుకుపోయాడు. ప్రవాహంలో కొట్టుకుపోతున్న వృద్ధుని చూసి స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. వెంటనే అక్కడికి చేరుకున్న పోలీసులు 60 ఏళ్ల వృద్ధుని గుర్తించారు. ప్రత్యేక రోపుల సహాయంతో వృద్ధుని క్షేమంగా ఒడ్డుకు చేర్చారు. నీవా నది ఉధృతంగా ప్రవహిస్తుండటంతో ఈ ఘటన జరిగినట్టుగా పోలీసులు గుర్తించారు. కార్తీక మాసం పరమ పవిత్ర మాసం. ఈ మాసం అటు విష్ణువుకి ఇటు శివునికి అత్యంత ప్రీతికరమైన మాసంగా వేదాలు ఘోషిస్తున్నాయి. ఇంతటి పవిత్ర మాసంలో వచ్చే పౌర్ణమి అత్యంత మహిమాన్వితంగా భక్తులు భావిస్తారు. ఈ నేపథ్యంలో ఈ నెల 30వ తేదీ సోమవారం జరగబోయే కార్తీక పౌర్ణమి రోజున తిరుమల శ్రీవారి గరుడ సేవ నిర్వహించనుంది టీటీడీ. నవంబర్ 30వ తేదీ కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని తిరుమల శ్రీవారికి గరుడ సేవ నిర్వహించనున్నారు. ఈ మేరకు ఏర్పాట్లు చేసుకోవాల్సిందిగా ఆలయ అధికారులకు ఉత్తర్వులు ఇచ్చారు టీటీడీ ఉన్నతాధికారులు. బ్రహ్మోత్సవాల్లో గరుడ సేవను వీక్షించలేని భక్తుల కోసం ప్రతి మాసంలో వచ్చే పౌర్ణమి రోజున ప్రత్యేక గరుడ సేవ నిర్వహిస్తోంది టీటీడీ. దేశ విదేశాలకు చెందిన పలువురు భక్తులు పౌర్ణమి తిథి రోజున తిరుమలకు వచ్చి స్వామివారి గరుడ సేవను వీక్షిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే ఈ కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి రోజున గరుడ సేవ నిర్వహించనుంది టీటీడీ. రాత్రి 7 నుంచి 8:30 మధ్య సర్వాలంకార భూషితుడైన శ్రీ మలయప్ప స్వామివారు సువర్ణ కాంతులీనుతున్న గరుడనుపై తిరుమాడ వీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిస్తారు. తిరిగి 2021 జనవరి 28న పుష్యమాస పౌర్ణమి గరుడ సేవ, 2021 ఫిబ్రవరి 27న మాఘమాస పౌర్ణమి గరుడ సేవ జరగనున్నాయి. తిరుమల వెంకన్న గరుడ సేవలు చూసినట్లయితే సమస్త అభీష్టాలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం.
chittoor జిల్లా వైవిధ్యభరితమైన ప్రాంతం. జిల్లాను రెండు భాగాలుగా చేస్తే తూర్పు మండలాలతో పోలిస్తే పశ్చిమ మండలాల్లో చాలా మార్పులుంటాయి. భూగర్భ జలాల విషయంలో, ఆర్థిక వనరుల విషయంలో తూర్పు మండలాలతో పోలిస్తే పశ్చిమ మండలాలు వెనుకబడే ఉంటాయి. ఇక్కడ ప్రతి ఏడాది కరువు తాండవం చేస్తూ ఉంటుంది. అయితే తాజాగా కురుస్తున్న వర్షాలకు పడమటి మండలాల్లో సైతం జలకల సంతరించుకుంది. ఊహించని వర్షాలతో పడమటి మండలాల రైతులు తీవ్రంగా నష్టపోయారు. 4 రోజులుగా కురుస్తున్న వర్షాలకు పడమటి మండలాలు కూడా జలకల సంతరించుకున్నాయి. చాలా కాలంగా నీరు లేక బీటలు వారిన చెరువులు, కుంటలు, వాగులు పుష్కలంగా నీటితో ప్రవహిస్తున్నాయి. అయితే నీటిని ఒడిసిపెట్టే ఏర్పాట్లు లేకపోవడంతో కురిసిన వర్షమంతా దిగువ ప్రాంతాల వైపుగా పరుగులు పెడుతోంది. ఇక ఊహించని వర్షాల కారణంగా పడమటి మండలాల్లో పలువురు రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. పలమనేరు నియోజకవర్గ పరిధిలో నివర్ తుఫాను కారణంగా చెక్ డ్యాములు పొంగి పొర్లుతున్నాయి. దీంతో చేతికి అందాల్సిన పంటలు నీట మునగడంతో రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక గంగవరం మండలం కల్లుపల్లి పంచాయతీ బూడిదపల్లి గ్రామంలో నివర్ తుఫాను తాకిడికి 33 మేకలు మృతి చెందాయి. మదనపల్లి నియోజకవర్గం పరిధిలోని పలువురు టమాటా రైతులు తీవ్రంగా నష్టపోయారు. పంట చేతికొచ్చే సమయానికి తుఫాను ఉధృతితో పంట తీవ్రంగా దెబ్బతింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం తమపై దృష్టి సారించి ఆదుకోవాలంటున్నారు పలువురు పడమటి మండలాల రైతులు. తిరుమల అన్నమయ్య భవన్లో ఈరోజు టీటీడీ పాలక మండలి సమావేశం జరిగింది. చైర్మన్ వైవి సుబ్బారెడ్డి అధ్యక్షతన సాగిన సమావేశానికి పలువురు బోర్డు సభ్యులు పాల్గొన్నారు. కరోనా వైరస్ కారణంగా కొంతమంది బోర్డు సభ్యులు ఆన్లైన్ ద్వారా ఈ కార్యక్రమంలో పాల్గొని టీటీడీలో విధానపరమైన అంశాలు చర్చించారు. వైకుంఠ ఏకాదశి సమీపిస్తున్న నేపథ్యంలో టీటీడీ పాలక మండలి సమావేశం జరిగింది. తిరుమల అన్నమయ్య భవన్లో వైవి సుబ్బారెడ్డి అధ్యక్షతన ఈ సమావేశం నిర్వహించారు. ఆన్లైన్ ద్వారా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఉదయం 11 గంటలకు ప్రారంభమైన కార్యక్రమం మధ్యాహ్నం కూడా కొనసాగింది. ఇటీవల టీటీడీలో చోటు చేసుకున్న పలు అంశాలు ఈ సమావేశంలో చర్చించారు. ఈ నెలలోనే ముగిసిన తిరుచానూరు పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాల సక్రమ నిర్వహణపై సమావేశంలో చర్చించారు. సుమారు 20,000 మంది లోపల భక్తులు మాత్రమే స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఇక ఈ నేపథ్యంలో భక్తుల సంఖ్య పెంచాలనే అంశం కూడా బోర్డులో చర్చకు వచ్చింది. త్వరలో రాబోయే వైకుంఠ ఏకాదశి పర్వదినం ఎలా నిర్వహించాలనే అంశంపై బోర్డులో చర్చించారు. ఇక గత 4 రోజులుగా కురుస్తున్న వర్షాలకు తిరుమలలో ఉన్న అన్ని జలాశయాలు పూర్తిస్థాయి నీటి మట్టానికి చేరుకున్నాయి. దీంతో గేట్లను ఎత్తివేసి దిగువ ప్రాంతానికి నీటిని వదులుతున్నారు. ఈ నేపథ్యంలో రేణిగుంట మండలంలో టీటీడీ సహకారంతో నిర్మించనున్న బాలాజీ రిజర్వాయర్ అంశం చర్చకొచ్చింది. ప్రభుత్వ ఇరిగేషన్ శాఖతో సంప్రదించి ప్రాజెక్టు పురోగతిపై దృష్టి సారించాలని బోర్డు నిర్ణయించింది. వీటితో పాటు కొత్తగా టీటీడీ పరిధిలోకి వచ్చే ఆలయాల అంశం చర్చించిన బోర్డు సభ్యులు విధానపరమైన కొన్ని నిర్ణయాలకు ఆమోదం తెలియజేశారు. నివర్ తుఫాను ప్రభావం నుంచి chittoor జిల్లా వాసులు ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు. అయితే మూలిగే నక్కపై తాటికాయ పడ్డట్టుగా మరో 2 తుఫాన్లు త్వరలో ఉన్నట్టుగా సమాచారం వెలువడింది. ఈ నెల 29న బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. తొలుత తీవ్ర వాయుగుండంగా ఏర్పడి తర్వాత ఈ వాయుగుండం తుఫానుగా మారే అవకాశం ఉందని హెచ్చరించింది. డిసెంబర్ 2న బురేవి తుఫాన్ తీవ్ర ప్రభావం చూపనుందని, ఇది ఉత్తర తమిళనాడు, దక్షిణాంధ్ర, రాయలసీమపై ప్రభావం ఎక్కువగా చూపిస్తుందని అధికారులు అంచనా వేస్తున్నారు. డిసెంబర్ 5న మధ్య బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనంతో టకేటి తుఫాన్ ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో డిసెంబర్ 7వ తేదీ దక్షిణ తమిళనాడు, ఆంధ్రపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని జిల్లా స్థాయి అధికారులకు సూచనలు అందాయి. V2 news ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఏరియల్ సర్వే కోసం రేణిగుంట వచ్చిన సీఎం జగన్, మంత్రులతో పాటు ఘన స్వాగతం పలికిన Srikalahasti MLA బియ్యపు మధుసూదన్ రెడ్డి. chittoor జిల్లాలో నివర్ తుఫాను ప్రభావిత ప్రాంతాలను ఏరియల్ సర్వే చేసిన జగన్, వరద పరిస్థితులపై జిల్లా స్థాయి ఉన్నతాధికారులతో ప్రత్యేక సమీక్షా సమావేశం నిర్వహించిన సీఎం. ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే 130వ వర్ధంతి, పూలే ఆశయాలను నెమరవేసుకున్న srikalahasti ఎమ్మెల్యే. తుఫాను ప్రభావిత ప్రాంతాలపై srikalahasti పోలీసుల ప్రత్యేక నిఘా. సిఐ నాగార్జున రెడ్డి ఆధ్వర్యంలో స్వర్ణముఖి నదీ పరివాహక ప్రాంతం పరిశీలించిన పోలీసులు. చైర్మన్ వైవి సుబ్బారెడ్డి అధ్యక్షతన సమావేశమైన టీటీడీ పాలక మండలి విధానపరమైన పలు కీలక నిర్ణయాలు తీసుకున్న బోర్డు. ఇవి V2 news updates. తిరిగి ప్రసారమయ్యే V2 న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.